ఎలక్షన్స్ అయిపోయాయి, ఇక రిలాక్స్ అవుదామంటే కుదరదని తేల్చేశారు చంద్రబాబు. మంత్రులు అటు ప్రభుత్వంతో పాటు ఇటు పార్టీని కూడా బ్యాలెన్స్ చేయాల్సిందేనని చెప్పారు. పార్టీ ఆఫీస్ కి దూరంగా ఉంటున్న కొంతమంది మంత్రులు ఆ పద్ధతిని మార్చుకోవాలంటూ స్పష్టం చేశారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తరువాత ప్రతి శనివారం పార్టీ ఆఫీస్ కి టంచన్గా వస్తున్న బాబు ఈ రోజు కూడా కార్యాలయంలో వినతులు స్వీకరించారు.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అని పార్టీ నేతలకు తేల్చి చెప్పేశారు సీఎం చంద్రబాబు. అధికారంలోకి వచ్చేశాం, ఇక రిలాక్స్ అవుతామంటే కుదరదని స్పష్టం చేశారు ఆయన. పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించిన అధినేత చంద్రబాబు అధికారంలోకి వచ్చేశాము అన్న అలసత్వాన్ని వీడాలని చెప్పారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. మంత్రులు కూడా పార్టీ కార్యాలయానికి తరచూ రావాలన్నారు చంద్రబాబు. చాలా మంది మంత్రులు పార్టీ కార్యాలయానికి రావడం మానేశారని, ఇది సరైన విధానం కాదని హెచ్చరించారు ఆయన. ప్రతిరోజు కనీసం ఇద్దరు ముగ్గురు మంత్రులు పార్టీ కార్యాలయంలో కార్యకర్తలకు అందుబాటులో ఉండే విధంగా కార్యాచరణను సిద్ధం చేసుకోవాలని చంద్రబాబు ఆదేశించారు. మంత్రులను పార్టీ కార్యాలయానికి తీసుకొచ్చే బాధ్యత జోనల్ ఇన్ఛార్జీలదే అని తేల్చి చెప్పేశారు చంద్రబాబు. ప్రజల నుంచి వినతులను స్వీకరించి వాటి పరిష్కారానికి మంత్రులంతా బాధ్యత తీసుకోవాలని సూచించారు. వినతుల స్వీకరణకు ప్రత్యేక వ్యవస్థతో పాటు ఒక ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేస్తానని చెప్పారు ముఖ్యమంత్రి. నేతల కాళ్లకు దండం పెట్టే సంస్కృతి మానుకోవాలని పార్టీ శ్రేణులకు స్పష్టం చేశారు అధినేత చంద్రబాబు. ఎవరైనా తన కాళ్లకు దండం పెడితే తాను కూడా వారి కాళ్లకు దండం పెడతా అని తేల్చి చెప్పారు. నాయకుల కాళ్లకు పార్టీ శ్రేణులు దండం పెట్టవద్దని, ఎవరూ తమ గౌరవాన్ని తగ్గించుకోవద్దని చెప్పారు. తల్లిదండ్రులు భగవంతుడి కాళ్లకు దండం పెట్టాలి తప్ప నాయకులకు కాదన్నారు. నాయకుల కాళ్లకు ప్రజలు, పార్టీ శ్రేణులు దండం పెట్టొద్దన్న సంస్కృతి తన నుంచే ప్రారంభిస్తున్నా అని చెప్పారు. పార్టీ నేతలు గాని కార్యకర్తలు గాని ఎవరు కూడా వ్యక్తిగత దాడులకు, కక్ష సాధింపులకు పాల్పడవద్దని ఆదేశించారు. గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు చేసిన తప్పులే మనం కూడా చేస్తే వారికి మనకి తేడా ఏంటని ప్రశ్నించారు చంద్రబాబు. తప్పు చేసిన వారిని శిక్షించినందుకు చట్టాలు ఉన్నాయని, గత 5 ఏళ్లలో తప్పులు చేసిన వారిని చట్ట ప్రకారమే శిక్షిద్దామని స్పష్టం చేశారు. గత 5 ఏళ్లుగా టీడీపీ కార్యకర్తలపై నమోదైన అక్రమ కేసుల వివరాలపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. చట్టపరంగానే వారికి ఎలా విముక్తి కలిగించాలన్న దానిపై చర్చించారు. తమ పరిధిలో నమోదైన కేసుల వివరాలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు పంపాలని ఆదేశించారు. కేసులు పెట్టినా సక్రమంగా వ్యవహరించిన అధికారుల వివరాలు ఇవ్వాలని చెప్పారు.